హాయ్, హలో, నమస్కారం. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? చాయ్ తాగారా? టిఫిన్లు చేశారా? చాయ్లు అయితే తాగే ఉంటారు. ఇక టిఫిన్లు అంటే జర వెనక ముందు ఆలోచిస్తున్నట్టున్నారు. జర ఆగండి, తాగుతురు మెల్లగా, ఓకేనా? Thank you so much all of you my dear brothers and sisters. And ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. Welcome to our Radhakrishna tarot. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీ లైక్స్, కామెంట్స్ వల్ల మన ఛానల్ ఇంకా ఇంకా ముందటికి వెళ్తుంది, ఇంకా మంచి స్థాయిలోకి వెళ్తుంది అనుకుంటున్నాను, ఆశపడుతున్నాను, నమ్ముతున్నాను, ఓకేనా? Thank you అండి. ఆ పరమశివుడి ఆశీస్సులు, ఆ రాధాకృష్ణుల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much అందరికీ. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? గదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి అబ్బా. అండ్ ఇవాళ మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, కంటెంట్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ అబ్బా. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది. Thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఫోన్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి కాలర్ మెసేజ్ చేయండి, పైసలు అనేది ఖర్చు అవుతాయి. లేదా మీది కాదనుకుంటే స్కిప్ చేసేయచ్చు, వేరే ఎవరి వీడియోస్ అయినా చూడొచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఓకేనా? అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మీ పర్సన్ మీదికి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉంటున్నారంట. మరి ఏంటి ఆ రకంగా మీదికి ఒక రకంగా లోపల ఒక రకంగా ఏముంటున్నారో చూద్దాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏ వీళ్ళ పర్సన్స్ ఎవరు మీదికి ఒక రకంగా లోపల ఒక రకంగా ఎందుకు ఉంటున్నారు? అండ్ ఇక్కడ వచ్చేసి queen of pentacle. Queen of pentacle ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ ముందట ఒక రకంగా వెనకాల ఒక రకంగా ఎందుకుంటున్నారు అంటే, ఇప్పటి వరకు వాళ్ళు అనుభవించిన ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ అనుకున్నవన్నీ సున్నా అయిపోయాయండి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ చేస్తున్న పనులకి ఏం చేయాలో వాళ్ళకి అర్థమవుతలేదు, అర్థమైందా? ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అర్థం కాక సతమతమవుతూ ఉన్నారు వాళ్ళు. అందుకని చెప్పేసి కొంచెం డిస్టెన్స్లో ఉంటున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఒక నిమిషం, డిస్టెన్స్లో ఉంటున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అందుకని ముందట ఒక రకంగా, థర్డ్ పార్టీ విషయంలో ఒక రకంగా, థర్డ్ పార్టీ వెనకాల ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే four of pentacle, four of pentacle ఏంటంటే చాలా మనీ మైండెడ్. మీ పర్సన్సే కావచ్చు అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా అంతే, పూరా మనీ మైండెడ్, అర్థమైందా? ఈ మనీ మైండెడ్కి అసొంటోళ్ళే కరెక్టు, అర్థమైందా?
మీరు ఉన్నా లేకున్నా అయ్యో నా పర్సన్సే కదా అని అన్నీ తీసుకొచ్చి పెట్టారు. కానీ ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని కనీసం దేకను కూడా దేకలేరు. అంటే మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని హోస్ట్ చేయడము, మిమ్మల్ని అసలు దేకను కూడా దేకకపోవడము, ఇవన్నీ మీకు బాధనే కదా, మీకు అన్ని బాధ కలిగిస్తాయి కదా. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టంగా కూడా ఆ ఎఫర్ట్స్ని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళకి కర్మ అనేది తగలాలి, తగులుతుంది. Because three of swords తగులుతుంది కాబట్టే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అవ్వాలి, ఎమోషనల్ అవ్వాలి. ఎమోషనల్ అవ్వకపోతే ఆశ్చర్యపడాలి. ఎమోషనల్ అవ్వడంలో తప్పేముంది? మీరు అనుభవించిన దాంట్లో మీరు ఎంత ఏడ్చారో, మీరు కన్నీటి అంటే నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపారో, మీ వాళ్ళని కొంతమంది అయితే తల్లిదండ్రులని కాదనుకొని, అయిన వాళ్ళని కాదనుకొని మీ పర్సన్స్ కోసం మీరు అందరినీ వదిలేసుకొని వస్తే మిమ్మల్ని ఒక చీపురు పుల్లలాగా, కూరలో కరివేపాకులాగా తీసి పడేసి మరీ వెళ్ళారు. మరి అలాంటి వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారని ఎందుకు అనుకుంటారు? లే, ముందర ఒక రకంగా వెనకాల ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కూడా తిన్నగా ఉన్నారా? ఎవరో కొంతమందే ఉన్నారు. అందరూ మళ్ళీ ముందర ఒక రకంగా వెనక సర్వమంగళ సమ్మేళమే జరుగుతుంది అక్కడ. అర్థమైందా? నైట్ ఆఫ్ కప్స్ చాలా మటుకు హానెస్ట్గా ఇష్టపడ్డ వాళ్ళు ఇప్పుడిప్పుడు వాళ్ళ స్టెప్ వేయాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వస్తేనే కానీ ఏదో ఒకటి అనేది జరగదు, ఏదో ఒక నిర్ణయానికి అయితే రాలేము అని ఒక ఇదిగా వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా రావాలి అనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తీసుకోవాలి అని అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా వస్తారు. అర్థమైందా? అది మాత్రం damn sure. And ten of cups happy family life lead చేస్తున్నారు. ఎందుకంటే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది కొంతమంది అయితే బాగానే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నారండి. కొంతమంది అయితే వాళ్ళ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఉన్నట్టుగా షో ఆఫ్ చేస్తున్నారే తప్ప హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది లేదు. అండ్ కొంతమంది డైవర్స్ విషయంలో దూరంగా ఉన్న వాళ్ళు కలవాలనే ఆలోచన ఉంది. కొంతమంది అయితే మా మ్యారేజ్ పరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు విడిపోవాలనే ఆలోచన మీద ఉన్నారు మ్యాక్సిమం. ఓకేనా? అండ్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కొంతమంది ఏమో చేస్తాను, చేసుకుంటాను, నీతో లైఫ్ నువ్వే నాకు అన్నీ అని చెప్తున్నారు, చేసేది ఒకటి. ఎప్పుడైనా సరే ఒకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి, చెప్పేటోళ్ళు చెయ్యరు, చేసేటోళ్ళు చెప్పరు. అర్థమైందా? అది బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఓకే, ఏదైనా సరే. అండ్ క్వీన్ ఆఫ్ స్వాడ్స్ ఎవరి చేతుల్లో అయితే బందీగా ఉన్నారో వాళ్ళ నుంచి రిమూవ్ అవ్వాలంటే వాళ్ళు కొన్ని గేమ్స్ ప్లే చెయ్యాలి. అర్థమైందా? అదే మీ పర్సన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు వాళ్ళు సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, మస్తు బిందాస్గా ఉన్నారు, వాళ్ళకి ఇంకేం లేదు అని మీరు అనుకుంటున్నారు. బట్ అక్కడ అంత సినిమా లేదు. అర్థమైందా? వాళ్ళు ఆల్రెడీ చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎదురు చూస్తున్నారు, టైం కోసం చూస్తున్నారు. ఎవరు? మీ పర్సన్స్. ఓకేనా? ఆ టైం ఎప్పుడు కలిసి వస్తుందా, ఆ టైం కోసమే వాళ్ళు చూస్తున్నారే తప్ప వాళ్ళంటే ప్రేమ ఉండి ఏదో వాళ్ళంటే మోజుండి కాదు. వాళ్ళు నటించే వాళ్ళని వాళ్ళకి అర్థమైంది కాబట్టే ఆ నటన నుంచి వీళ్ళు బయటపడాలి అనుకుంటున్నారే తప్ప మీరంటే ఇష్టం లేక కాదు. చాలా మటుకు మీరంటే ఇష్టం ఉంది, కొంతమంది మాత్రమే నటించే వాళ్ళు ఉన్నారు మీ లైఫ్లో. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని దూరం చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? The world వాళ్ళ ఎవరి ప్రప అంటే ఏమంటారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాళ్ళ సింగిల్ అంటే వాళ్ళ లైఫ్ ఏందో వాళ్ళు బతుకుతున్నారు. ఒక సర్కిల్ గీసుకున్నారు, వర్క్ వెళ్తున్నారా, వస్తున్నారా, తింటున్నారా, పంటున్నారా, ఉంటున్నారా, బస్ అంతే. ఇంకెవరి గురించి అనవసరం. వాళ్ళ పర్సన్ వాళ్ళ మైండ్లో ఎవరైతే ఉన్నారో మీరు మీ గురించే తప్ప ఇంకా వేరే ఏ ఆలోచన లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఇప్పటికే చాలా మోసం చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు కాబట్టి మిమ్మల్ని ఇంకా మోసం చేయాల్సిన అవసరం లేదు. Two of cups, unconditional love ఉంది మీ పైన. అర్థమైందా? ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మీకు twenty or thirty percent connect అయితే అది పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, లేకపోతే లివిడ్ వదిలిపాడుతోబండి. అంతేగాని మొత్తం మీ రీడింగే అనుకుంటే మాత్రం చాలా తప్పు అయిపోతుంది. అర్థమైందా? అన్కండిషనల్ లవ్ ఉంది. అండ్ the empress, emperor అంటే చాలా ఈగోయిస్ట్ పర్సన్. ఎందుకంటే నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనుకునే రకం మీ పర్సన్. మూడు కాళ్ళు ఎందుకు నాలుగు కాళ్ళు అని చెప్పే రకాలు మీరు. అర్థమైందా? మీకు ఈగో ఉంది, లేదని నేను చెప్పను, కానీ ఆ ఈగోయిస్ట్ తనాన్ని థర్డ్ పార్టీ దగ్గర తగ్గించుకుంటున్నారు, మీ దగ్గర కూడా తగ్గించాలని చూస్తున్నారు. The chariot. ఎందుకంటే ఎవరు ఏంటి, ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరు ఎలా రక ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, ఏ రకంగా బిహేవ్ చేస్తున్నారు అనే విషయం మీ పర్సన్కి అర్థమైంది కాబట్టే థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలని మాత్రం డిసైడ్ అవుతున్నారు. టూ ఆఫ్ వ్యాండ్స్, లాంగ్ రిలేషన్లో ఎవరున్నారో, ఇప్పటి వరకు మాటలు లేకుండా మెసేజ్లు బ్లాక్ చేసి ఎవరైతే ఉన్నారో, టు బి హానెస్ట్గా చెప్తున్నాను, చాలా బాధపడుతున్నారు. లిటరలీ చాలా అంటే చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? వాళ్ళ బాధ ఇంకా ఎవరికి తెలియదు. సోల్, వాళ్ళ సోల్ కనెక్షన్ వెతుక్కుంటున్నారు. The hermit అంటే చాలా వెతుక్కుంటున్నారు, బాధపడుతున్నారు. మీరంటూ లేకపోతే వాళ్ళ లైఫ్ జీరో జీరో అని అనుకుంటున్నారు. అర్థమైందా? అట్లా ఉంది అలా పరిస్థితి. ఏం చెప్పలేని పొజిషన్లో ఉన్నారు. The hanged man సిచ్యువేషన్లో ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టే థర్డ్ పార్టీ దగ్గర రెండు రకాలుగా గేమ్స్ ఆడుతున్నారు. ఇక గేమ్స్ ఆడుతున్నారు కదా అని చెప్పేసి వేస్ట్ అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఏదానికైనా ఒక టైం రావాలి. అర్థమైందా? ఆ టైం అనేది వచ్చినప్పుడు ఎవరు ఏంటి అనేది అదే బయటకు వస్తుంది. ఓకేనా? అది మాత్రం యాదగుంచుకోండి.
సరే, మన డివైన్ ఏం చెప్తారో మనం చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి. నో, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అనుకుంటుంది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. అర్థమైందా? దానికి మీరు బాధపడి ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఇబ్బందులు పడితే వేస్ట్ అబ్బా. అర్థమైందా? మీరేం నెగిటివ్ థింకింగ్ చేయకండి. In the near of future me future ఏందనేది ముందట ముందట తెలుస్తుందంట ఇంకా. అర్థమైందా? అది బాగా యాదకుంచుకోండి. Within the next few months, ఇంకొక ఐదు నెలల్లో మీకు అసలు విషయాలు ఏంటనేది తెలు తెలియబోతున్నాయి చాలా మటుకు. It's up to you. నీది అనుకున్నది ఎప్పటికైనా నీకే దక్కి తీరుతుంది, అది ఎవరికి దక్కదు. అర్థమైందా? మనకు రాసి పెట్టింది ఉంది ఏదైనా సరే. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కొన్ని జరగవు. నువ్వు ప్రయత్నం చేయకున్నా సరే నీకు రాసి పెట్టి ఉంటే అది పక్కా జరుగుతుంది, డ్యామ్ షూర్గా చెప్తున్నా. ఓకేనా? Within the next few weeks, కొంతమందికి ఐదు నెలలు పట్టచ్చు, కొంతమందికి ఐదు వారాలే పట్టచ్చు. అర్థమైందా? మీరు చేయాల్సిందంతా సింపుల్, మీ పని ఏందో మీరు చేసుకుంటా వెళ్ళండి. అర్థమైందా? అదొకటి బాగా యాదకుంచుకోండి. మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా, బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఈ దునియాలో మీకు ఒకటి తెలుసా, నాటకాలు ఎవరైతే మస్తుగా ఆడతారో వాళ్ళకి కోపం రోషం అనేటివే ఉండవు. అర్థమైందా? అందు అంటే ఆ చుట్టూ నా అన్న బంధువులు మస్తుగా ఉంటారు. ఈ నాటకాలు ఆడడం చేతకాని వాళ్ళు, అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళకి కోపం రోషం చాలా ఉంటాయి. అందుకే వాళ్ళకి నా అనుకునే బంధువులు ఎవ్వరు ఎక్కువగా ఉండరు. అవునా కాదా? ఎస్. అందుకు ఈ దునియాలో బతకాలంటే ఫస్ట్ నాటకాలు నేర్చుకొని చావండి అబ్బా. అర్థమైందా? ఎంతో కొంత నాటకాలు నేర్చుకోండి. లేదు మేము నిజాయితీగానే ఉంటాం, నాటకాలు ఎందుకు అక్క అనుకుంటారా? రైట్, అదే కరెక్ట్ డెసిషన్. అర్థమైందా? విలువ తెలుసుకోలేని వాళ్ళు దాన్ని ఎప్పటికీ సంపాదించుకోలేరు, సంపాదించినా కూడా దాన్ని ఎప్పటికీ నిలబెట్టుకోలేరు. ఓకేనా? భార్య లేక అంటే భార్య లే భర్త అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆ విషయం ముందుగా ఆ ఊరి వాళ్ళందరికీ తెలుస్తుంది. కానీ మోసపోయిన ఆ భార్యకు కానీ భర్తకు కానీ అస్సలు తెలియనియ్యరు. వాళ్ళ ఎదురుగా నవ్వుకుంటారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయాక వాళ్ళ గురించి గుసగుసలు ఆడుకుంటారు, ముచ్చట్లు పెట్టుకుంటారు. అర్థమైందా? అంటే అక్కడ ఏం లేకున్నా సరే ఉందని క్రియేటివిటీ చేస్తారు అన్నట్టు. కాకికి మనిషికి తేడా ఏమీ లేదు. ఆహారం కనబడితే వాలేది కాకి, అవసరం కొద్దీ వాలిపోయేవాడు మనిషి. ఆహారం తినేసి ఎగిరిపోయేది కాకి, అవసరం తీరిపోయేగా మెల్లగా తప్పుకునేవాడు మనిషి. అవునా కాదా? అట్లుంటుంది అన్నట్టు కథ. ఏదైనా సరే ఉషా బరాబర్ చెప్తుందబ్బా. మనం ఉట్టుటిగా చెప్పాం, గట్టి మాటలే చెప్తాం. కోరుకోండి మీ angel numbers four Five, four, five, six, four, five, six. Okay, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ రాయండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోకండి. బొమ్మ బొరుసు చూద్దాం. బొమ్మ పడిందా, బొరుసు పడిందా? మీరు ఏదనుకుంటే అదే పెట్టండి కామెంట్లో, మర్చిపోవద్దు. ఓకేనా? బొమ్మ పడింది అబ్బా, నిన్నటి నుంచి మొన్నటి నుండి చూస్తున్న బొమ్మనే పడుతుంది. ఓకేనా? బొమ్మ పడ్డ వాళ్ళు మా మీరు ఏదనుకుంటే అదే పెట్టండి. ఓకేనా? బ్రాస్లెట్ రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా చెప్పాలి. ఓకేనా? పక్కా చెప్పాలి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? రైటా లెఫ్టా? ఇది రైట్, ఇది లెఫ్ట్ ఉందా లేదా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? వన్ టూ త్రీ, లెఫ్ట్లో ఉంది. Okay, tight and thank you so much అండి. ఇది ఈరోజు రీడింగ్. ఎవరికైతే కనెక్ట్ అయిందో, రిజనేట్ అయిందో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, డబ్బులు ఖర్చు అన్నది అవుతాయి. అర్థమైందా? పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మీకున్న బుర్రలో ఉన్న చెత్త అనేది పోతుంది. ఎవరి మాటలు పట్టించుకోకండి, మీ పని ఏందో మీరు చేసుకోండి. స్వామీజీలు వాళ్ళు వీళ్ళు యాభై వేలు క్రిస్టల్స్ అవి ఇవి అని బొంగు భోషాన మస్తు చెప్తారు. అవన్నీ వేస్ట్ నాటకాలు, అవన్నీ పట్టించుకోకండి అబ్బా. ఏదైనా సరే మనిషి వీక్నెస్ తోటి ఆడుకుంటున్నారు కాబట్టి నేను బరాబర్ చెప్తున్నా. ఓకేనా? మీకు నమ్మాలనిపిస్తే నమ్మండి, లేకపోతే లీవ్ it, నన్ను కూడా వదిలి పాడదొబ్బండి. ఓకేనా? Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి కోరుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అదే నా ఆశ. ఓకేనా? Thank you so much. మన లైవ్ ఎప్పుడు ఉంటుందని మనకు తెలియదు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను లైవ్ ఏ టైంలో పెడతానో మనకే తెలియదు, ఎందుకంటే మనది కొంచెం డెడికేట్ మైండ్ కదా. అప్పుడప్పుడు ఎప్పుడు పెడతామో మనకే తెలియదు, అట్లా ఉంటుంది మనతోటి. సమజైందనుకుంటా. Thank you so much అండి. ఉంటాను, మళ్ళీ లైవ్లో మనం కలుసుకుందాం. ఓకేనా? Thank you so much. Bye. Keep smile. Love you too my dear brothers and sisters.